స్వామివారిని కుటుంబ సమేతంగా దర్శించుకోవడం జరిగింది. అర్చన కార్యక్రమంలో ప్రాతకాలంలోనే పాల్గొని స్వామివారిని ప్రత్యేకంగా ప్రార్థించాం. వారి కరుణా కటాక్ష వీక్షణాలు ఈ రాష్ట్రం మీద ప్రసరించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి రాష్ట్ర అభివృద్ధిని నిరాఘాటంగా తీసుకెళ్లాలనేటువంటి మాటని, తద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సౌభాగ్యంగా ఉండాలనేటువంటి ప్రార్థన చేయడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ సింగపూర్లో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్న పర్యటన విజయవంతం కావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాండ్ ఇమేజ్ దెబ్బతిన్న విషయం మనందరికీ తెలుసు. పారిశ్రామికవేత్తలు వేరే ప్రాంతాల నుంచి మన రాష్ట్రానికి రావడానికి భయపడే పరిస్థితుల్లో మళ్ళీ వారిలో నమ్మకాన్ని కలిగించడానికి పారిశ్రామికవేత్తలు వచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ ఉంటే సంపూర్ణంగా సహకరిస్తామనేటువంటి మాట చెప్పడానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ఆ వెంకటేశ్వర స్వామి పూర్తిగా దీవించాలని, తద్వారా ఈ రాష్ట్రం ఉన్నతంగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా రేపు ఒకటో తారీఖున మన గండికోటలో, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గండికోట కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ప్రారంభిస్తున్నటువంటి కార్యక్రమం, ఆ కార్యక్రమం the grand canyon of ఇండియాగా పేరు పొందినటువంటి గండికోట ఫోర్ట్ని పర్యాటక ప్రదేశంగా అభివృద్ధి చేసే కార్యక్రమానికి శ్రీ చంద్రబాబు నాయుడు గారు శంకుస్థాపన చేయబోతున్నారు. ఆ కార్యక్రమం తర్వాత ఇదే తిరుపతిలో రాయలసీమ, అదేవిధంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాలకు సంబంధించినటువంటి పర్యాటక సమావేశాన్ని ఒకదాన్ని ఈ నెలలోనే, ఆగస్ట్ నెలలోనే ఒక పది రోజుల తర్వాత ఏర్పాటు చేస్తాం. తద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పర్యాటక ప్రదేశాలను అభివృద్ధి చేయడానికి ముఖ్యంగా తిరుపతి లాంటి మహాపుణ్యక్షేత్రం, అదేవిధంగా మరో పక్కన శ్రీశైలం, ఇవి రెండు కూడా భక్తులందరికీ కూడా అద్భుతమైనటువంటి దీవెనలు అందిస్తున్నటువంటి సందర్భంలో ఆ చుట్టుపక్కల కూడా మనం ఇతరత్ర పర్యాటక అంశాలని అభివృద్ధి చేయాలని, కేవలం టెంపుల్ టూరిజం మాత్రమే కాకుండా eco tourism, wellness tourism, adventure tourism, water sports ఇలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసి ఈ రాయలసీమ ప్రాంతం అంతా కూడా పూర్తిగా పర్యాటకానికి ఉపయోగపడే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలనేటువంటి ఒక కార్యక్షేత్రాన్ని, కార్యాచరణని ఏర్పాటు చేసుకున్నాం. దాన్ని కూడా ముందుకు తీసుకువెళ్ళటానికి ఒక ప్రత్యేకమైనటువంటి సమావేశాన్ని త్వరలోనే తిరుపతిలోనే ఏర్పాటు చేస్తున్నాం అనేటువంటి మాటని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఏదైనప్పటికీ కూడా అభివృద్ధి, సంక్షేమం రెండింటినీ కూడా సమపాళలో రంగరించి ఈ కూటమి ప్రభుత్వం తీసుకెళ్తున్నటువంటి ఈ విధానాన్ని ఆ దేవాది దేవుడు తన కరుణా కటాక్ష వీక్షణాలతోటి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ ఈ దర్శనం చేసుకోవడం జరిగింది.